హాయ్ హలో అందరికీ అండి. మేము చెరువు కాడ పని చేస్తామండి. ఇక్కడ నేను ఒక్కడే ఉంటాను పని చేయడానికి. చెరువు కాడ నాలుగు ఎకరాల ట్యాంక్ ఇది. నేను ఒక్కడే ఉంటానండి ఇక్కడ. అంటే ఇక్కడ అన్ని పనులు మనం చేయాలండి. మేత నేనే, ఇంకా అన్నీ తెచ్చుకోవడం మనమండి. ఇంకా వంట కూడా నేనే వండుకోవాలండి. ఓకే ఓకే. ఏంటే ఏం చెరువు కాడ ఏమేమి చేస్తారో తెలియాలి కదండి జనానికి. తెలియ కూడా తెలియగల తెలియాలి కదా. ఇదిగోండి ఉప్పు పటాసనండి. ఉప్పు అండి, మామూలు ఉప్పే, మామూలు మన అన్నం మన కూరలు కట్టేసుకుంటే ఉప్పు అండి. ఉప్పు పటాసునండి. నాలుగు బత్తాల ఉప్పు అండి, ఓ బత్త పటాసు. అది మామూలు మిక్స్ చేసి మామూలుగా జల్లుకంటే జల్లేయడం అలా ట్యాంకులు అలా జల్లుకుంటూ వచ్చేయడమే. అంటే పటాసు అంటే చాలామంది తెలియదండి. అంటే చేలుకి ఎరువు కింద వేస్తారండి అది ఎక్కువగా. ఓకే ఫ్రెండ్స్, ఈ సాల్ట్ అది కలిపి మిక్స్ చేసి అందులో కొట్టాలన్నమాట. ఇప్పుడు చెరువులో కొట్టాలన్నమాట. ఇది నేను ఉండే షెడ్ అన్నమాట అండి. ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ నేనే చక్కబెట్టాలండి. అంటే నేను ఒక్కడనే ఉంటానండి ఇక్కడ, ఏరే వాళ్ళు ఎవరు ఉండరా. నేను గ్యాస్ పోయా, ఈ మేత బత్తాలండి, ఇవి ఈ మంచం పడుకోనాకే, ఈ మెడిసిన్లు అన్నమాట అండి. రొయ్యల చెరువులో కలిపి మెడిసిన్ మేతలో కలిపి అన్నమాట మెడిసిన్లు ఇవి. ఓ రకం కాదండి, చాలా మెటీరియల్ మెటీరియల్స్ మెడిసిన్లు ఉంటాయండి. ఇది జల్ అన్నమాట, జల్ అన్నమాట అండి. అంటే మిక్సింగ్ అనమాట. అంటే మనం అన్నం తినే కూర ఎలా చేసుకుంటాం, ఇది కలపాలన్నమాట. జల్ అనమాట అండి, జల్ల. ఈ నైట్కి కొట్టాలన్నమాట ట్యాబ్లెట్లు అండి. అంటే ఆక్సిజన్ బిళ్ళ అనమాట అండి. మనకు ఆక్సిజన్ అందకపోతే బిళ్ళలు ఎలా ఎలా ఉంటాయి వేసుకుంటామో అలాంటివి అనమాట. ఆక్సిజన్ మిషన్లు పెట్టుకుంటాం కదండి మనకు కరెంటు ద్వారా కానీ అవి అన్నమాట అండి. వాటిని మనకు అలాగన్నమాట. ఈ ట్యాబ్లెట్ నైట్ కొట్టాలన్నమాట అండి. ఒంటి గంట ప్రాంతంలో కొట్టాలండి, ఒంటి గంటకండి. ఇంకేముంది ఫ్రెండ్స్, ఇదే ఇదే ఫ్రెండ్స్ పని పని అయిపోయిన డబ్బాలు ఇక్కడ ఇక్కడ వేసేస్తానమాట. ఇవన్నీ అయిపోయిన మెడిసిన్లు అనమాట అండి. కొట్టిన మెడిసిన్లు అన్నీ చీరలు మేతలు కలిపినాయి అనమాట. ఉన్నవాళ్ళు ఉన్నారండి, ఏరే దిక్కున ఉంటారు, కానీ నేను మాత్రం ఇక్కడ ఈ ట్యాంక్ మ్యాన్ అన్నమాట. చూసారు గారు ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.